హాయ్ ఫ్రెండ్స్, చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు కదా, అక్క అంతా బాగానే ఉంది కానీ మాకు సైడు చంకల్లో లూజ్ అనేది వస్తుంది అక్క అని అడుగుతున్నారు కదా. అయితే మీకు సైడ్ జాయింట్ చేయడంలో ఏదో ఒకటి పొరపాటు చేసినట్టే. నేను చూపించిన విధంగా మీరు బ్యాక్ పార్ట్ అనేది ఇలా సగానికి మడిచేసి ఆది బ్లౌజ్లో కూడా ఫస్ట్ కుట్టు వరకు మార్కింగ్ ఇచ్చేసేయండి. బ్యాక్ సైడ్ కూడా పడేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. అలానే ఫ్రంట్ వైపు ఇదిగోండి, ఇది ఉక్సులు పట్టీ కదా, ఆది బ్లౌజ్లో కూడా ఉక్సులు పట్టీ తీసుకొని ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. అలానే కాజాల పట్టీ కూడా ఆది బ్లౌజ్లో కూడా కాజాల పట్టీ అనేది తీసేసుకొని అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నీట్గా రివర్స్ చేసేసుకొని మనకి బ్యాక్ పార్ట్ కింది వైపుకు ఉండేటట్టు, ఫ్రంట్ పార్ట్ పై వైపుకు వచ్చేటట్టు ఈ రెండు మార్కింగులు కలిసేటట్టు ఒక పిన్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా పిన్ని పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర ఎక్కువ తక్కువ ఏమన్నా వచ్చి ఉంటే సరి చేసుకోవాలి. నాకేం రావట్లేదు కాబట్టి నేను ఒక పిన్ అనేది పెట్టేసుకుంటున్నా. ఒకవేళ వస్తే మటుకు అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా పిన్నులు అనేది కదలకుండా పెట్టేసుకోండి. హ్యాండ్ని నీట్గా ఎక్కడ కూడా ముడతలు లేకుండా సమానంగా సరి చేసుకోండి. లూజు ఎక్కడికి ఉంది అక్కడికే మార్కింగ్ ఇచ్చేసేయండి, హ్యాండ్ లూజు. అలాగే చంక దగ్గర మన షోల్డర్ దగ్గర కరెక్ట్ కుట్టు అనేది మడిచేసుకొని ఇలా ఎక్కడ ముడతలు లేకుండా చూడండి నేను చూపించిన విధంగా ఆది బ్లౌజ్లో కూడా కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని చూడండి నేను ఏ విధంగా పెడుతున్నానో అలా ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లను కలిపేసుకోండి. చూడండి, ఈ మూడు మార్కింగ్ కలిపేస్తే మనకు ఒక స్ట్రైట్ లైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనం స్ట్రైట్ లైన్ రావాలని మనం స్ట్రైట్గా గీసుకోకూడదండి. మనం మార్కింగ్ గీసిన విధానాన్ని బట్టి మనం లైన్ అనేది వచ్చేస్తుంది ఆల్రెడీ ఆటోమేటిక్గా. ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం చేసే పొరపాటు అనేది సైడ్ జాయింట్లోనే ఉంటుంది మనకు, అందువల్లే లూజ్ అనేది వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు బ్లౌజులు పర్ఫెక్ట్గా కుదరాలి అంటే నేను చూపించిన విధంగా సైడ్ జాయింట్ అనేది వేసేసుకోండి. మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా బాడీకి అద్దినట్టు కుదురుతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అని అనిపిస్తే మటుకు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను, టిప్స్ కూడా. Okay, bye friends.